ఆయన చిరు మువ్వలు వాటి చేత నడుస్తూ ఉంటే పరమ సుందరంగా ఉన్నదట. ఘంట నినాద అభిరామం అన్నారు. పరమ మనోహరముగా ఉన్నదట ఆయన చిరు మువ్వలు సవ్వడి చేస్తూ ఉండగా నడుస్తూ ఉంటే. అలాగే ఆయన తాండవం చేస్తున్నప్పుడు పత్ పద్మ తాళం అన్నారు. పదములు అనే పద్మములు తాళము వాయిస్తున్నట్లుగా ఆయన పదాలే తాళం వేస్తున్నట్లుగా ఉన్నాయట. ఆ నృత్య గణపతిని సూచించారు. అలాగే ఉదరము తుందిల అంగ ఉపరి, తుందిలం అంటే బాగా పెద్దగా ఉన్నటువంటి కడుపు మీద ఆ వ్యాళహారం శేషుడు ఇలాగ చుట్టుకొని ఉన్నాడట ఆయన కడుపుకు. అది చాలా మనోహరంగా ఉంది. అటువంటి గణాధీశం ఈశాన సూనం తం ఈడే, అటువంటి గణాధిపుణ్ణి నేను ప్రార్థిస్తూ ఉన్నాను అన్నాడు. మనమందరం కూడా ఆచార్య శంకరుల సూచనను బట్టి అటువంటి స్వామిని మనం భజిద్దాము. మనకు అమేయమైనటువంటి గణాధిపతి అనుగ్రహము ఆయన ప్రసాదిస్తాడు. అటువంటి స్వామికి నమస్కారము చేస్తూ రతిదేవి కోరిక మీద పరమేశ్వరుడు గణాధిప మంత్రాన్ని వ్రతాన్ని ఉపదేశించాడు. ఆ వ్రత మంత్ర మహిమ వలన గణాధిపతి ప్రత్యక్షమయ్యాడు రతిదేవికి. అమ్మా, నీవేమీ శోకించకు తల్లి, ఆయన జన్మ చాలా విశేషంగా ఉంటుంది. నీవు ఎప్పుడు తలిస్తే ఆయన అప్పుడు నీకు ప్రత్యక్షమవుతాడు. మనోభవుడు అనే పేరుతో ఆయన ప్రసిద్ధి చెందుతాడు. అంతేకాక ఆయన మనస్సంభవుడు, మనోభవుడు ఇటువంటి పేర్లతో ప్రసిద్ధుడు కావడం కావడమే కాక రుక్మిణీ కృష్ణులకు ఆయన ప్రద్యుమ్నుడుగా జన్మిస్తాడు అని వరమిచ్చాడు. అలాంటి వరముతో, గణాధిపతి యొక్క వరముతో ఆయన ప్రద్యుమ్నుడుగా జన్మించాడు. రుక్మిణి కృష్ణ పరమాత్మలకు జన్మించాడు ప్రద్యుమ్నుడు. ప్రద్యుమ్నో మీనకేతనః అన్నారు. ప్రద్యుమ్నుడు, మన్మధుడు, ఇవన్నీ ఆయన పేర్లు. ఇలా జన్మించగా ఈ ప్రద్యుమ్నుడు ఆరు నెలల పిల్లవాడు. ఆరు నెలల పిల్లవాడైతే ఆ ఆరు నెలల పిల్లవాణ్ణి శంబరాసురుడు అనేవాడు ఎత్తుకుపోయాడు. శంబరాసురుడనేవాడు ఎత్తుకు వెళ్ళి సముద్ర గర్భంలో ఎక్కడో దాచేశాడు.
అలా దాచివేయటం వల్ల రుక్మిణీదేవి పాపం చాలా కలత చెందింది. లోమశుడు అనే మహర్షి ఒకనాడు రుక్మిణిని చూడ్డానికి వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఆ రుక్మిణీదేవి చాలా భక్తితో ఆ మహర్షిని సేవించి, స్వామి, ఇలాగ నేను కష్టంలో ఉన్నాను, ఏ పిల్లవాళ్లను చూసినా మావాడు ఇప్పుడింత వయస్సు అయి ఉండేవాడు కదా, ఇంత చక్కగా ఉన్నాడు కదా, ఇంతకన్నా అందంగా ఉండేవాడు కదా అని ఇలా అందరి పిల్లలను చూసినప్పుడు ఆమె మనస్సు చాలా కలత చెందుతూ ఉన్నది. నా మనస్సు ఎంతో కలత చెందుతూ ఉన్నది స్వామి, నాకేదైనా ఉపాయము బోధించండి అని లోమశ మహర్షిని అడిగింది ఒకనాడు రుక్మిణీదేవి. అడిగితే ఆయన ఏమి సూచన చేశాడు అంటే, తల్లి, నీవు సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించు, నీకు తప్పకుండా ఆ సిద్ధి వినాయకుడు అనుగ్రహిస్తాడు అని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపిణి అయినటువంటి రుక్మిణీదేవికి బోధించాడు లోమశ మహర్షి.